జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కోర్టుకు వెళ్ళాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇప్పించండి అని. గతంలోనే అంటే 2024 జులైలోనే ఒకసారి ఆయన ఏపీ హైకోర్టుకు వెళ్ళాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేట్టుగా స్పీకర్ని ఆదేశించండి అని. దాని మీద కోర్టు ఆదేశాలు ఇంతవరకు రాలేదు. కానీ ఈలోగా అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు 2025 ఫిబ్రవరిలో ఒక రూలింగ్ ఇచ్చాడు. ఏంటి? వైఎస్ఆర్సీపీకి ప్రతిపక్ష హోదా రాదు, ఎందుకంటే ఏపీ అసెంబ్లీలో కనీసం 18 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ఆ పార్టీకి ప్రతిపక్ష నేత హోదా దక్కుతుంది. కానీ వైఎస్ఆర్సీపీకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష నేత హోదా ఉండదు అని చెప్పి రూలింగ్ ఇచ్చారు. మరి ఇంతకాలం ఎందుకు ఆగారో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తాజాగా ఆయన ఏపీ హైకోర్టుకు వెళ్ళారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి రూలింగ్ మీద. స్పీకర్ ఇచ్చినటువంటి రూలింగ్ చెల్లదు, నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తించమని మీరు స్పీకర్ని ఆదేశించండి అని చెప్పి రిట్ పిటిషన్ వేశారు. దాని మీద ఇవాళ ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. హైకోర్టు వారు ప్రతివాదులకు నోటీసులు ఇచ్చారు. ఎవరు ప్రతివాదులు? స్పీకర్ అయ్యన్న పాత్రుడు, స్పీకర్ కార్యదర్శి, శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్, అట్లాగే శాసన వ్యవహారాల కార్యదర్శి, వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు. నెక్స్ట్ విచారణ మళ్ళీ అక్టోబర్ 4th ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తాజాగా ఈ పిటిషన్ ఎందుకు వేశారు, ఈ పిటిషన్ మీద ఏమవుతుంది, ఈ రెండింటికి సమాధానం చెప్పడానికి ట్రై చేస్తా. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వేశాడు ఈ పిటిషన్ అంటే, ఒకటేమిటంటే ఆయన అసెంబ్లీకి వెళ్ళడం లేదు, ప్రతిపక్ష నేత హోదా లేదని. కానీ దానివల్ల వైఎస్ఆర్సీపీకి బాగా నష్టం జరుగుతోంది. ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారికి విజిబిలిటీ తగ్గుతోంది. ఏదో రకంగా అధికార పక్షంతో వాగ్వాదంలోకి దిగి ఏదైనా అంశాన్ని హైలైట్ చేస్తే కొంత విజిబిలిటీ ఉంటుంది మీడియాలో, అది పోయింది. దానివల్ల నష్టం జరుగుతుందేమో వైఎస్ఆర్సీపీకి అనేటువంటి భయం పట్టుకుంది. రెండు, అట్లా అని చెప్పి అసెంబ్లీకి వెళదామా అంటే 175 మంది ఎమ్మెల్యేల్లో ఒకటిగా అసెంబ్లీకి వెళ్ళడం జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నతనంగా ఉంది. అందువల్ల ఏదో విధంగా అసెంబ్లీలో ప్రతిపక్ష నేత హోదా సంపాదించుకోవాలి అని చెప్పి ఆయనకు మళ్ళీ కోరిక కలిగింది ఇప్పుడు. అందువల్ల ఎప్పుడో ఫిబ్రవరిలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు రూలింగ్ ఇస్తే ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకు వెళ్ళారు. ఏమవుతుంది హైకోర్టులో? ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి, గతంలో కూడా చెప్పాను నేను. అదేంటంటే లీగల్లీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అవకాశాలు చాలా తక్కువ. ఎందువల్ల అంటే దీనికి సంబంధించి ఒక సాంప్రదాయం ఉంది, ప్రతిపక్ష నేత హోదా ఎవరికి ఇవ్వాలి అనే దాని గురించి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, మొదటి లోక్సభ స్పీకర్ మౌలంకర్ గారు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. అయితే ఈ గైడ్ లైన్స్ అపోజిషన్ పార్టీ లీడర్కి సంబంధించింది కాదు. యాక్చువల్గా ఒక రాజకీయ పార్టీని ఏ విధంగా గుర్తించాలి హౌస్లో, లోక్సభలో అనే దాని మీద. అప్పుడు ఏమన్నారంటే, ఏ పార్టీకైనా సభ స్ట్రెంగ్త్లో కనీసం 10% మంది సభ్యులుంటే కానీ దాన్ని ఒక రాజకీయ పార్టీగా గుర్తించబోము అని చెప్పి మౌలంకర్ గారు కొన్ని ఆదేశాలు ఇచ్చారు ఆనాడు. ఆ ప్రకారమే నడుస్తూ వచ్చింది అప్పటికి ఇప్పటికీ. ఒకసారి ఒక రాజకీయ పార్టీగా గుర్తింపు రాలేదనుకోండి, ఆటోమేటిక్గా ప్రతిపక్ష పార్టీ నేతగా కూడా గుర్తింపు ఉండదు. అది ప్రతిపక్షమా మరో పక్షమా అనేది కాదు లెక్క. ఒక రాజకీయ పార్టీ అని చెప్పి లోక్సభలో కానీ తర్వాత అసెంబ్లీలో కానీ గుర్తింపు రావాలి అంటే ఆ హౌస్ స్ట్రెంగ్త్లో 10% మంది సభ్యులు ఉండాలి అనేది ఒక కన్వెన్షన్గా సాగింది. ఆ తర్వాత ఏపీకి సంబంధించి ఒక స్పెసిఫిక్ ప్రొవిజన్ ఉంది. Andhra Pradesh payment of salaries and pension and removal of disqualification act 1953. దీన్ని సవరించారు ఎప్పుడు? 1978 ఏప్రిల్లో. అందులో సెక్షన్ 12B అని ఉంది. ఈ సెక్షన్ 12B ఏం చెప్తోందంటే, section 12B defined the leader of the opposition as the member of the house who leads the party in opposition to the government having the greatest numerical strength and who is formally recognized as such by the speaker or the chairman. So ఈ సెక్షన్ 12B ఏం చెప్తోందంటే, ఇందులో రెండు ఎలిమెంట్స్ ఉన్నాయి. ఒక ఎలిమెంట్ ఎవరు లీడర్ ఆఫ్ the opposition అంటే, ఏ పార్టీ అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉందో, ఏ పార్టీకి అయితే హౌస్లో ఎక్కువ స్ట్రెంగ్త్ ఉందో, న్యూమరికల్ స్ట్రెంగ్త్, ఆ పార్టీ నాయకుడు లీడర్ ఆఫ్ the opposition. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వాదన ఏంటి? The party in opposition to the government ఎవరు? ఏపీలో మేమే కదా. ఉన్నాయే 4 పార్టీలు అసెంబ్లీలో, 4 పార్టీల్లో 3 పార్టీలు ప్రభుత్వంలో ఉన్నాయి, మా ఒక్క పార్టీయే అపోజిషన్లో ఉంది, వ్యతిరేకంగా ఉంది, కాబట్టి ఆటోమేటిక్గా మేము క్వాలిఫై అవుతాం అనేది ఆయన వాదన. అయితే ఇందులో ఒక సెకండ్ ఎలిమెంట్ ఉంది. అదేంటి? And who is formally recognized as such by the speaker or the chairman. మీకు ఈ క్వాలిఫికేషన్ ఉండటమే కాదు, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండటము, ఆ వ్యతిరేకంగా ఉన్న వాళ్ళల్లో ఎక్కువ సభ్యులు ఉండటము, వాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారు కాబట్టి ఎంతమంది సభ్యులు ఉన్నా మేమే అని జగన్మోహన్ రెడ్డి గారి వాదన. రెండో మూడో కనుక గ్రూపులు ఉంటే ఇందులో ఎవరికి ఎక్కువ సభ్యులు ఉంటే వాళ్ళు అపోజిషన్ లీడర్ అనేటువంటి హోదా వస్తుంది. కానీ మేము ఉన్నది ఒక్కళ్ళమే కాబట్టి మాకు రావాలి అంటాడు ఆయన. అయితే ఇక్కడ సమస్య ఏమిటంటే, ఆ రకంగా ఫార్మల్గా గుర్తించేటువంటి అధికారం స్పీకర్ లేక చైర్మన్కు ఉన్నది. దానికి అర్థం ఏంటి? స్పీకర్కి డిస్క్రిషనరీ పవర్ ఉన్నది, ఆ విచక్షణ ఆయనకు ఉన్నది.
ఇక్కడ స్పీకర్ తన విచక్షణ ప్రకారం 10% ఉండాలని చెప్పి నిర్ణయించారు. అంటే గతం నుంచి వస్తున్న సాంప్రదాయాల ప్రకారం. సో ఆ 10% లేదు కాబట్టి మీకు ఇవ్వడం లేదు అని చెప్పారు. 2025 ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారికి రాసిన 4 పేజీల లేఖలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఇదే విషయాన్ని చెప్పారు. ఏమిటి? 10% ఉండాలని చెప్పి మన కన్వెన్షన్ ఉంది, మీకు 10% మంది సభ్యులు లేరు కాబట్టి మీకు ఇవ్వడం లేదు అని. ఇది ఇప్పుడు స్పీకర్ నిర్ణయం. స్పీకర్ గుర్తించకుండా ప్రతిపక్ష నేతగా హోదా రాదు. సో ఫైనల్గా ఏమిటంటే లీగల్గా జగన్మోహన్ రెడ్డి గారి పొజిషన్ ఇప్పటికీ వీకే. సరే, ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్షం అనేది లేదు కాబట్టి, ఉన్న ప్రతిపక్షం ఒక్క వైఎస్ఆర్సీపీయే కాబట్టి ఆ పార్టీ నాయకుడికి ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని అడగవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉండొచ్చు ఎవరైనా, అందులో తప్పు లేదు. అయితే లీగల్గా మాత్రం ఆయనకి ఆ హక్కు లేదు. ఇంకొక పాయింట్ ఏమిటంటే ఈయన కోర్టుకి వెళ్ళాడు ఇప్పుడు ఏపీ హైకోర్టుకి. హైకోర్టు వారు ఏం చేయగలరు? హైకోర్టు వారు జోక్యం చేసుకోగలరా? మనం చాలా కాలంగా కనుక చూస్తే భారతదేశంలో కోర్టులు సాధ్యమైనంత మేరకి లెజిస్లేటివ్ ఏరియాలోకి రావడానికి ఇష్టపడవు. గవర్నర్ పవరు, స్పీకర్ పవరు ఆ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి ఇష్టపడవు సాధ్యమైనంత మేరకి. కాబట్టి స్పీకర్ని మీరు ఫలానా వాళ్ళని లీడర్ ఆఫ్ the అపోజిషన్గా గుర్తించండి అని చెప్పి ఆదేశించడానికి, డైరెక్షన్ ఇవ్వడానికి కోర్టులు సుముఖంగా ఉండవు. కోర్టులు సాధారణంగా ఎప్పుడు జోక్యం చేసుకుంటాయంటే, స్పీకర్ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం చట్టబద్ధంగా లేదు, రాజ్యాంగబద్ధంగా లేదు అని చెప్పి ఒక వాదన లేవదీస్తే అది రాజ్యాంగబద్ధంగా ఉన్నదా లేదా అనేంత వరకు మాత్రమే వెళతాయి. అంతేగాని స్పీకర్ యొక్క విచక్షణాధికారాల్లోకి అవి చొరబడవు. 2014లో కాంగ్రెస్ పార్టీకి తగినన్ని నంబర్స్ లేవు లోక్సభలో. అందువల్ల అప్పుడు బీజేపీ గెలిచింది ఫస్ట్ టైం. సో కాంగ్రెస్ పార్టీకి లీడర్ ఆఫ్ the opposition హోదా రాలా, వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. అప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడానికి నిరాకరించింది ఈ కారణం చేతనే. ఎట్ బెస్ట్ కోర్టులు ఏం చెప్తాయంటే, ఏ రకంగా ఆదేశాలు ఇస్తాయంటే, స్పీకర్ని మీరు రాజ్యాంగం ప్రకారం, నిబంధనల ప్రకారం ఈ అంశాన్ని పరిశీలించండి అని మాత్రమే ఆదేశించగలవు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకున్నట్టు ఈయనకి ఎల్ఓపిగా మీరు పొజిషన్ ఇవ్వండి, ప్రతిపక్ష నేతగా గుర్తించండి అని చెప్పి నేరుగా స్పీకర్ని కోర్టులు ఆదేశించలేవు. ఈ నేపథ్యంలో ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయంలో రిలీఫ్ వస్తుంది అని చెప్పి నేనైతే అనుకోవడం లేదు.